రోజున జగద్గిరిగుట్ట ప్రాంతం దీనబంధు కాలనీలో శ్రీ శివభక్త మార్కండేయ వీరాంజనేయ స్వామి దేవస్థానంలో కార్తీక మాసం తొలి సోమవారం రోజున సందర్భంగా వైభవంగా భక్తులు కూడా వచ్చి ఈ యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. మరి అదేవిధంగా ఆలయ ప్రధాన అర్చకులు రామాచారి గారు ఉన్నారు. గురుగారు నమస్కారం. ముందుగా మీకు కార్తీక మాస శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ యొక్క దేవస్థానంలో ఎలాంటి కార్యక్రమాలు జరుగుతాయి, ఎప్పటి నుంచి ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి అనేది ఒకసారి వివరించండి.
ఈ శివ శ్రీ శివభక్త మార్కండేయ స్వామి దేవాలయం, అభయాంజనేయ స్వామి దేవాలయం, దీనబంధు కాలనీ దేవాలయం స్థాపించి మనకు ఇరవై ఐదు సంవత్సరాలు కా- కాబోతుంది. దీనిలో ఈ సందర్భంగా కార్తీక మాసం అనేది ఇరవై రెండవ తారీఖు నుంచి ప్రారంభమైంది. దీంట్లో మొదటి సోమవారం సందర్భంగా ఉదయం నాలుగు గంటల నుండి అభిషేక పూజా కార్యక్రమాలు జరగ దీనికి ఆ విశేషంగా భక్తులు విచ్చేసి అధిక సంఖ్యలో అభిషేకాలు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా సాయంత్రం వచ్చేసరికి మనకు ఆరు గంటల ఆరున్నర గంటలకు ఆకాశ దీప మహోత్సవము, తర్వాత స్త్రీలందరూ కూడా భక్తి శ్రద్ధలతో వచ్చేసి భక్తులందరూ కూడా దీపారాధన కార్యక్రమాలు అనేది చేయడం జరుగుతుంది. ఈ విధంగా ప్రతి మాసం కూడా జరుగుతూ ఉంటుంది.
ఈ కార్తీక మాసం అంతా కూడా ఆకాశ దీపం జరుగుతుందా?
కార్తీక మాసం అంతా కూడా ఇదే విధంగా జరుగుతుంది. దీనిలో ఈ కార్తీక మాసం సందర్భంగా మన దేవాలయంలో పద్నాలుగవ తారీఖు నాడు దశమి నాడు అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించబడుతుంది. దానికి కూడా భక్తులు అధిక సంఖ్యలో వచ్చేసి ఆ స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించడం జరుగుతుంది. ఎవరైనా భక్తులు అన్నదాన కార్యక్రమంలో పాల్గొనేవారు వస్తు రూపంలో, ధన రూపంలో కూడా మన దేవాలయాన్ని సమర్పించి ఈ అన్నదాన కార్యక్రమంలో పాల్గొనవచ్చు.
Thank you.
Oh.